Welcome to studiontelugu. Guntur Arundelpet పదమూడు బై రెండు అమరావతి బుక్ హౌస్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. అందరికి కూడా జిల్లా ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి క్రిస్మస్ శుభాకాంక్షలు. మీడియా మిత్రులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రైస్తవ సోదరులు అత్యంత భక్తి భక్తితో భక్తితో జరుపుకునే జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ఈ పండుగ
ఇలా చూడండి, చప్పట్లు
లైట్ వేసారండి.
అలా దగ్గర జరగండి, చప్పట్లు కొట్టండి,
దగ్గర జరగండి.
చప్పట్లు
విజయ్
మనం పెడతారు. స్వీట్ బాగా తింటారు.
ఇది
ఆడబెట్టి
మంట ఊగిపోతుంది.
ఒక్క నిమిషం సార్. ఉన్నాడు మనోడు
కూడా శుభాకాంక్షలు.
అడ్డొచ్చిందా?
అదే సందర్భంగా
అది రికార్డు పెట్టుకోవాలి.
బంగ్లాదేశ్లో
అది
ముస్లిమ్స్ పై మన ముస్లిమ్స్ హిందువులపై చేస్తున్న దాడులను ఖండిస్తా ఉన్నారు.
ఆవిడ ఫోటో పడుతుంది, ఫోటో వస్తుంది అది.
హిందూ ప్రజానీకం చాలా ఇబ్బందుల్లో ఉంది బంగ్లాదేశ్లో.
ఆ ఫేస్ కొంచెం తక్కువ.
వాళ్ళపై దాడులు ఆపాలి, ఆ ప్రజలు రక్షించాల్సిన బాధ్యత ఆ రాష్ట్ర ఆ దేశ అధ్యక్షుడు యూనస్ హుస్సేన్ పై ఉంది, యునెస్ఎఫ్ పై ఉంది. ఆయన వెంటనే తగిన భద్రతా చర్యలు తీసుకుని హిందూ సమాజాన్ని రక్షణ కల్పించవలసింది కోరుతా ఉన్నాను. అది ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భం మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరిగాయి. బియ్యం దోచుకున్నారు పబ్లిక్ ప్రజలు, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా వచ్చే బియ్యం పేద ప్రజలు దోచుకుని బియ్యాన్ని దోచుకొని మరి నలభై వేల కోట్ల రూపాయల బియ్యం బియ్యం ద్వారా ఆదాయం వచ్చింది. అమ్ముకుంటూ వచ్చిన ఆదాయం రెండు కోట్ల టన్నుల లక్షల టన్నుల బియ్యాన్ని దొంగ రవాణా చేస్తా ఐదేళ్లలో మైన్స్ దోచారు, ప్రజల ఆస్తులు దోచారు. వీటన్నిటిపైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ప్రభుత్వం ఆరు నెలలు దాటింది. ఇలాంటి దోపిడీని ఆపకపోతే ప్రజాస్వామ్యం మనటం కష్టం. ప్రజాస్వామ్యానికి గౌరవం రావాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో ఇలాంటి ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి దోపిడీ, ఈస్ట్ ఇండియా కంపెనీ మరో పేరుతో దోచుకోవడం అనేది ప్రజాస్వామ్యానికి వాంఛనీయం కాదు. కాబట్టి East India Company, Eat India Company, East India కంపెనీగా Jaganmohan Reddy company, Eat India company, ఈ కంపెనీని క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని క్రైస్తవులు ముందు బాధ్యత తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని సమాజానికి ఎలిమినేట్ చేశాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజానీకం ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని చూపించాడు భూతంగా, ఆయన బాగుపడ్డాడు, ఆయన కుటుంబ సభ్యులు బాగుపడ్డారు, లేకపోతే ఆయన సంబంధించిన రాజకీయ నాయకులు బాగుపడ్డారని క్రిస్టియన్ ఎయిడెడ్ స్కూల్స్ అన్ని కూడా కొలాప్స్ చేసిపారు, కాలేజెస్ అన్ని కొలాప్స్ చేశాడు. క్రైస్తవులకు ఏం చేశాడో చెప్పమని చెప్పండి. గుంటూరులో క్రైస్తవ భవనానికి ఏం చేశాడు? క్రైస్తవ సమాధులకు ఏం చేశాడు? అంబేద్కర్ భవన్కి ఏం చేశాడు? జాషువా భవన్కి ఏం చేశాడు చెప్పండి. ఆ మూడింటికి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశాడు. ఇంకా రూపాయి ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే సందర్భంగా క్రైస్తవ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవ సోదరులు, క్రైస్తవుల్లో రెండు రకాల క్రైస్తవులు ఉంటారు. ఒకళ్ళు సేవా దృక్పథంతో వచ్చి మదర్ తెరీసా లాగా కుంటి వాళ్ళ గుడ్డి వాళ్ళకు సేవ చేసి తరించే మానవ హృదయాలు ఉంటారు, మాతృమూర్తులు ఉంటారు. అది ఒక క్రైస్తవ్యం. అదేవిధంగా ఆర్థర్ కాటన్ లాగా దళిత సమాజం ఉందనేది నా మనవిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందువల్ల మనకి అన్నం పెట్టే మదర్ తెరిసా లాంటి క్రైస్తవ్యం కావాలన్నా, దోచుకునే జగన్ రెడ్డి గారి క్రైస్తవం కావాలన్నా మీరు ఆలోచించుకోవాలని, ఈస్ట్ ఇండియా కంపెనీ కావాలన్నా సేవాకారు దృక్పథం వచ్చి క్రైస్తవం కావాలని ఆలోచించుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.